కళ్యాణదుర్గం ప్రాంతీయ రవాణా కార్యాలయం ఆర్టీఓ ఆఫీస్ అధికారిని శ్వేతబిందు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో నేడు కళ్యాణదుర్గం పట్టణంలోని దొడగట్ట రోడ్డులో రోడ్డు భద్రత, సేఫ్టీ మరియు నియమాలకు సంబంధించిన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా MVI శ్వేతబిందు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా వాహనాన్ని నడిపేవారు లైసెన్స్ తప్పనిసరిగా పొంది ఉండాలని, అలానే రోడ్డు సిగ్నల్స్ అందరూ కూడా తప్పనిసరిగా తెలుసుకోవాలని అన్నారు. అంతేకాకుండా కళ్యాణదుర్గం ప్రాంతీయ రవాణా కార్యాలయం అందరికీ కూడా అందుబాటులో ఉంటుందని, అందరూ కూడా లైసెన్స్కు అప్లై చేసుకుని తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ పొందిన వారు మాత్రమే వాహనాలు మరియు ద్విచక్ర వాహనాలు నడపాలని ఆమె ఈ సందర్భంగా సూచించారు. అతివేగం అత్యంత ప్రమాదకరమని, ఆటోలలో ఎక్కువ మందితో కూడిన ప్రయాణం కూడా ప్రమాదాలకు దారితీస్తుందని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ప్రతి ఒక్కరు కూడా రోడ్డు భద్రతా నియమాలు పాటించాల్సిందే అని ఆమె తెలిపారు. బైక్ నడిపేవారు తప్పనిసరిగా లైసెన్స్ పొంది ఉండి హెల్మెట్ ధరించాలని, అలానే కారు నడిపేవారు కూడా లైసెన్స్ కలిగి ఉండి సీట్ బెల్ట్ కంపల్సరీ ధరించి వాహనాలు నడపాలని ఆమె ఈ సందర్భంగా తెలిపారు.
అండి, నేడు కళ్యాణదుర్గం ఆర్టీఓ కార్యాలయం ఆధ్వర్యంలో డ్రైవర్లందరికీ రోడ్డు అవగాహన సదస్సు గురించి ఆ, క్లాస్ తీసుకోవడం జరిగింది. నేడు సహజ మరణాల కన్నా యాక్సిడెంట్స్ వల్ల జరిగి చనిపోయే సంఖ్య అధికంగా ఉండడం వల్ల డ్రైవర్స్ అందరికీ రోడ్లో వెళ్తున్నప్పుడు వాడు ఎలా ట్రాఫిక్ సైన్స్ వాడాలి, లేకపోతే ఆ, ఇంకేమైనా రోడ్డుకు సం రోడ్డు భద్రత ఆ, అవగాహన లేకోకుండా డ్రైవింగ్ చేస్తే యాక్సిడెంట్స్ ఎలా సంభవిస్తున్నాయి, వాటి గురించి అవగాహన కల్పించాను. అసలు రోడ్డు సేఫ్టీ అంటే ఏమిటి అనేది చాలామందికి తెలియదు. అందులో రోడ్ సేఫ్టీ లో ఇన్వాల్వ్ అయ్యే పారామీటర్స్ ఏమేమి ఉన్నాయి అనేది వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలామంది రోడ్డు ఎక్కినప్పుడు ఓవర్ స్పీడ్, అధిక స్పీడ్తో వెళ్తుంటారు. సో ఆ, ఎక్కువ స్పీడ్ వెళ్ళడం వల్ల మనకి యాక్సిడెంట్ జరిగి చనిపోయే అవకాశం ఉంది. ఇంకొకటి, టూ వీలర్ డ్రైవ్ చేస్తున్న ప్రతి ఒక్కరు, ప్రతి driver they have to keep helmet. Helmet పెట్టుకోవడంతో పాటు స్ట్రాప్ చేసుకోండి. హెల్మెట్ని ఊరికే పెట్టుకోవడం కాదు, ఆ స్ట్రాప్ చేసుకోవడం వల్ల మీకు కింద పడినప్పుడు హెల్మెట్ పక్కకు పోయే అవకాశం లేకుండా అది మీతోటే ఉంటుంది. మీ ఆ, తల పగిలిపోకుండా కాపాడుతుంది. It's like it's like head gear which will protect your head. అలాగే కారు, లైట్ మోటార్ వెహికల్స్ కానీ ఎనీ గూడ్స్ క్యారేజెస్ కానీ డ్రైవ్ చేస్తున్న drivers seat belt seat belt తప్పనిసరిగా పెట్టుకోండి. కొలిజన్ జరిగినప్పుడు మనకి ఎయిర్ బెలూన్స్ ఓపెన్ అయినా కూడా seat belt will protect you. It's like cushion లాగా ఉపయోగపడి లైక్ మీ ఏమంటారు ఇంపాక్ట్ లేకోకుండా, డ్రైవింగ్ లైక్ యాక్సిడెంట్ ఇంపాక్ట్ లేకోకుండా మీరు ప్రాణాలతో బయటపడే అవకాశం చాలా ఎక్కువ. So but you have to wear seat belt. ఇంకా మద్యం సేవించి, దయచేసి మద్యం సేవించి నడపరాదు. మద్యం మద్యంలో మత్తులో నడపటం వల్ల మీ జడ్జిమెంట్ రోడ్డు మీద చాలా వేరుగా ఉంటుంది, తప్పుగా ఉంటుంది. సో సరైన నిర్ణయం తీసుకోలేకపోతారు. మద్యం సేవించి నడపద్దండి. తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్ ఈ మధ్యకాలంలో ఆల్మోస్ట్ స్టూడెంట్స్ అందరూ చూస్తున్నాను, మే మోస్ట్ ఆఫ్ the students ఏదైనా కాల్ వస్తే కొంచెం పక్కన ఆపి అది అటెంప్ట్ చేసి మాట్లాడేసి విషయం చెప్పేసేసి బయలుదేరండి. ఆ ఒక్క ముప్పై నిమిషాల ముప్పై సెకండ్స్ టైం కూడా స్పేర్ చేయకోకుండా తల వంచి ఒక సైడ్కి మాట్లాడుతూ అసలు బ్యాలెన్సే లేకోకుండా పోతూ ఉంటారు. వాళ్ళేమో తెలియదు, అటువైపుగా నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళు సరైన నిర్ణయం తీసుకోకోకుండా ఇద్దరు సరైన నిర్ణయం లేకపోవడం వల్ల కూడా అక్కడ యాక్సిడెంట్ జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దయచేసి సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు. పరిమితికి మించి ఆటో డ్రైవర్స్కి, నా ఆటో అన్నలందరికీ చెప్తున్నాను, ఆటో డ్రైవర్స్ వాళ్ళకి జనరల్గా seating capacity capacity three plus one four. చూస్తుంటే ఈ మధ్యకాలంలో ఒక్క ఆటోలో పద్దెనిమిది మంది వెళ్తున్నారు. అదేమి అంటే మనకి ఎండాకాలం కదా మేడం, ఇంకేవో రీజన్స్ చెప్తున్నారనమాట. So those are not the reasons which are not considered. మనము రోడ్లో వెళ్తున్నప్పుడు అంటే దానికి నిర్ణయించిన సీటింగ్ కెపాసిటీ నాలుగు, ఆ కెపాసిటీ కన్నా ఎక్కువ మంది పోతే ఏదైనా మరణం సంభవం లేక ఏదైనా యాక్సిడెంట్ సంభవిస్తే అసలు ఒక్కసారిగా అందులో ఉన్న వాళ్ళందరికీ ప్రమాదం జరిగే అవకాశం ఉంది. నలుగురికి బదులు పది పద్దెనిమిది మంది పోయారనుకోండి, పద్దెనిమిది మందికి యాక్సిడెంట్ జరుగుతుంది. చూసుకోండి, దాంట్లో ప్రాణాలే పోవచ్చు, లేకపోతే అవయవాలే దెబ్బతినొచ్చు, ఏమైనా జరగచ్చు. సో ఆ ఆటో రిక్షాస్లో కానీ గూడ్స్ క్యారేజెస్లో, గూడ్స్ అంటే గూడ్స్ క్యారేజెస్లో గూడ్స్నే తీసుకెళ్ళాలి, మనుషుల్ని తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. సో దాంట్లో ఎవరికి ఎట్లా నిర్ణయించబడి ఉంటాయో అవి ఎలా ఫాలో అవుతే మనము యాక్సిడెంట్స్ని నివారించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో ఇంకొకటి, డ్రైవింగ్ లేకపోకుండా చాలామంది డ్రైవ్ చేస్తున్నారు. ప్రతి డ్రైవర్ కంపల్సరీ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి, తీసుకొని డ్రైవింగ్ చేయండి. డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ ట్రాఫిక్ సైన్స్ గురించి తెలిసి ఉంటాయి కాబట్టి రోడ్లో ఎలా వెళ్ళాలి, వాటి యొక్క సూచనలు సూచికలు అన్ని గురించి తెలిసి ఉంటాయి కాబట్టి they know how to like వాళ్ళు రోడ్లో జడ్జ్ చేయగలుగుతారు అనమాట, ఎలా వెళ్ళాలి ఏమిటి అనేది. సో అందరూ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి. ఈ మధ్యకాలంలో ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాము. డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే అది చిన్న బండి మొదలు పెట్టుకొని పెద్ద హెవీ వెహికల్ వరకు అందరికీ ఐదు వేల రూపాయల జరిమానా పడుతుంది. జాగ్రత్తగా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి. అందరూ డ్రైవింగ్ తప్పకుండా మంచిగా చేయండి, యాక్సిడెంట్స్ని నివారించండి.